IPL twenty twenty four సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ చరిత్ర సృష్టించింది. ఉప్పల్ వేదికగా ముంబై ఇండియన్స్ తో బుధవారం జరిగిన మ్యాచ్లో విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక స్కోర్ నమోదు చేసింది. Travis head ఇరవై నాలుగు బంతుల్లో తొమ్మిది ఫోర్లు, మూడు సిక్సర్ల సహాయంతో అరవై రెండు పరుగులు. Abhishek Sharma ఇరవై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, ఏడు సిక్సర్ల సహాయంతో అరవై మూడు పరుగులు. Heinrich klaasen ముప్పై నాలుగు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఏడు సిక్సర్ల సహాయంతో ఎయిటీ not out. తమ విధ్వంసకర బ్యాటింగ్తో నిర్ణీత ఇరవై ఓవర్స్లో మూడు వికెట్ల నష్టానికి రెండు వందల డెబ్బై ఏడు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఈ క్రమంలోనే R C B two sixty three score రికార్డుని కూడా అధిగమించింది. ఐపీఎల్లోనే కాదు, ఫ్రాంచైజీ క్రికెట్లోనే ఇదే హైయెస్ట్ స్కోర్. ఆర్సీబీ పదమూడేళ్ల రికార్డ్ని సన్ రైజర్స్ హైదరాబాద్ ఇవాళ ఉప్పల్ స్టేడియంలో బ్రేక్ చేసింది. ఇక ముంబై ఇండియన్స్ బౌలర్స్లో హార్దిక్ పాండ్యా, కోయిట్జీ, పీయూష్ చావ్లా తలొక వికెట్ తీశారు. టాస్ ఓడి బ్యాటింగ్కి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఓపెనర్ Travis head విధ్వంసకర బ్యాటింగ్తో అదిరిపోయే ఆరంభాన్ని అందించాడు. మయాంక్ అగర్వాల్ ఫెయిల్ అయినా Abhishek Sharma తో కలిసి ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. భారీ సిక్సర్స్తో పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. దాంతో పవర్ ప్లేలోనే ఎస్ఆర్హెచ్ వికెట్ నష్టానికి ఎనభై ఒక్క పరుగులు చేసింది. ఐపీఎల్ హిస్టరీలోనే ఎస్ఆర్హెచ్ కి ఇది highest power play score. Travis head ని కోయిట్జీ అవుట్ చేసిన Abhishek Sharma భారీ సిక్సర్స్ తో విరుచుకుపడ్డాడు. పీయూష్ చావ్లా, కోయిట్జీ బౌలింగ్ ని చీల్చి చెండాడిన Abhishek Sharma పదహారు బంతుల్లో హాఫ్ సెంచరీ నమోదు చేశాడు. తద్వారా ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత వేగంగా హాఫ్ సెంచరీ చేసిన రెండో బ్యాటర్గా నిలిచాడు. అభిషేక్ శర్మని పీయూష్ చావ్లా అవుట్ చేయగా ఆ తర్వాత Heinrich klaasen చెలరేగాడు. భారీ సిక్సర్స్తో ముంబై బౌలర్స్ ని చెడుగుడాడేశాడు. మరో ఎండ్లో Aiden markram సైతం చెలరేగడంతో పదిహేను ఓవర్స్లోనే ఎస్ఆర్హెచ్ రెండు వందల పరుగుల మార్క్ని అందుకుంది. మరోవైపు క్లసన్ ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం మరింత ధాటిగా ఆడిన అతను జట్టుకి భారీ స్కోర్ అందించాడు.